నమస్తే, welcome to our channel.
హార్మోనియం గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించమని చెప్తాం.
So ప్రస్తుతం ఏంటంటే తెలంగాణలో రాష్ట్రం మొత్తంలో కూడా ఏంటంటే Jubilee Hills By Election అనేది చాలా పెద్ద ఎత్తున వినటువంటి నినాదం.
ఖచ్చితంగా ఆగ్రహం, బెదిరం, పోరాటం బరాబర్. ఏ ప్రభుత్వమైనా సరే, బీజేపీతో పోరాడతాం, కాంగ్రెస్ ప్రభుత్వంతో పోరాడతాం, ఏ పార్టీతో మేము పోరాడతాం.
అయితే ఇక్కడ చాలామంది కూడా పోటీ చేస్తూ ఉన్నారు. ఒక సైడు ప్రధాన పార్టీలే కాకుండా ఇటు సైడు నిరుద్యోగులు అవ్వచ్చు లేదా ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ కూడా చాలామంది ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నారు.
మేము పోరాటానికి నాంది పలికినాం. ఈ నాంది యువకులు పోరాడితే ఈ ప్రపంచంలో మా పోరాటం ఏ విధంగా ఉంటుందో తెలంగాణ రాష్ట్రం మొత్తం చూస్తుంది.
సో వీళ్ళ మెయిన్ ఉద్దేశం వచ్చేసి కాంగ్రెస్ పార్టీకి ఓడించాలని చెప్పి వీళ్ళు మెయిన్ ముఖ్య నిదానంగా నినాదంగా వీళ్ళు పెట్టుకొని ముందుకు సాగుతూ ఉన్నారు.
కాబట్టి మా వంతు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం నిలబడుతుంది, ఉన్నది కాబట్టి.
సో ఇదే తరహాలో నిరుద్యోగుల తరఫున ఉన్నటువంటి ఒక క్యాండిడేట్ అయితే మనకి ఇక్కడ అతను ప్రచారం చేస్తూ, సో ఈ నిరుద్యోగుల తరఫున ఒక అభ్యర్థి పోటీ చేస్తూ ఇక్కడ ఇంత ముందుకైతే అజ్ఞానార్థంగా పోటీ చేశాడు. ఇప్పుడు తను అర్ధగుండుతో పోటీ చేస్తా ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. నమస్తే అన్న, చెప్పండి, ముఖ్యంగా ఈ అర్ధగుండుతోటి ఈ ప్రచారం చేయాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
ఎందుకంటే ఇప్పటికే ముప్పై లక్షల మంది యొక్క నిరుద్యోగుల యొక్క ఆశలు ఆవిరైపోయినాయి. ఇప్పటికే మేము ఎందుకంటే మా అయితే అర్ధగుండుతోటి మేము ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని మేలుకొల్పుతున్నాం. ఇవాళ తెలంగాణ నిరుద్యోగుల్ని ప్రశ్నించే ఒక తత్వంగా ఒక తల్లి ఆవేదన ఏ విధంగా ఉంటుందో మా నిరుద్యోగుల యొక్క ఆవేదన అదే విధంగా ఉంది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగుల యొక్క కన్నీటి గాథలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వినిపించడానికి కోసమే ఇవాళ అర్ధగుండు ప్రదర్శన అటువంటిది. ఇవాళ జూబ్లీహిల్స్ ఇక్కడ ప్రజలు మాలాగా ఎవరు కూడా భయప మాలాగా ఎవరు కూడా మళ్ళీ మోసపోవద్దు, ఇవాళ చైతన్యం కావాలా. ఎందుకంటే అందరూ కలిసికట్టుగా పోరాటం చేయాలి కాబట్టి.
అంటే ఒకసారి చూసుకుంటే మీరు ఇంతకుముందుకు అర్ధనగ్న ప్రచారం కూడా చేశారు, ఇప్పుడు అర్ధగుండు ప్రచారం. అట్లాగే మీరు ఏంటంటే రోజుకొక కొత్త రకమైన ప్రచారంతో ముందుకు సాగుతూ ఉన్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఏమనుకోవచ్చు? ఏ పార్టీకైనా మీరు సపోర్ట్ చేయాలని అనుకుంటా ఉన్నారా, లేదంటే ఏమి దీని ముఖ్య ఉద్దేశం ఏంటి? మీరు వచ్చి నామినేషన్ వేసి అభ్యర్థిగా మీలో మీరు నిరుద్యోగులుగా మిమ్మల్ని ప్రకటించుకొని ముందుకెళ్ళడానికి ఏంటంటారు?
ఎందుకంటే నేను ఒకటి కూడా అభ్యర్థిని కాబట్టి ఏ పార్టీకి సపోర్ట్ చేయాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే ఇప్పటికీ అనేక రకాల కార్య నిరసన కార్యక్రమాలు చేశా, రాష్ట్ర ప్రభుత్వం చీమ కుట్టినట్టు కూడా లేదు. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీల పేరుతోటి ఇప్పటికి కూడా ఈ రోజు ఈ రోజు కావచ్చు, రేపు కావచ్చు, రేవంత్ రెడ్డికి నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే, ఎందుకంటే ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తున్నారు కదా, మరి నిజంగానే ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తే మీరు రోడ్ షో నిర్వహిస్తున్నారు కదా, మీరు ప్రజలు జూబ్లీ ప్రజల దగ్గరికి వస్తున్నారు కదా, నువ్వు ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారో ఈ జూబ్లీ సాక్షిగా ఇక్కడ ఉన్న ప్రజల సాక్షిగా చెప్పు మీడియా సమక్షంలో. మీరు మీడియా సమక్షంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తే నేనే మీకోసం సైనికునిగా, నేనే మీకోసం ఒక యువకుడిగా నేనే ప్రచారం చేస్తాం, మిమ్మల్ని గెలిపిస్తాం.
అంటే ఇంతకుముందు ఆల్రెడీ ఎలక్షన్స్లో ట్వంటీ ట్వంటీ త్రీలో మీరే నిరుద్యోగులు అందరూ కలిసి ఏకం కట్టుకొని కావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు కదా.
ఎందుకంటే మేము అప్పుడు నమ్మినాం, ఎందుకంటే మేము అప్పుడు చదువుకున్న మేధావులు అనుకున్నాం. కానీ మేము ఒక అమాయకులం అయిపోయి మా తరపు నుంచి వస్తే, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తుందేమో, ఎందుకంటే ఇవాళ నిరుద్యోగులు కూడా కొంచెం ఉపాధి అవకాశాలు వస్తాయేమో, నిరుద్యోగులు సగం ఫిఫ్టీ పర్సెంట్ తగ్గి ఇవాళ మా కోసం తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయేమో, అనేక రకాల కళ్ళతోటి ఆశలతోటి ఇవాళ ముందుకొచ్చి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఇదే రెండు వేల ఇరవై మూడులో రేవంత్ రెడ్డి గారికి పట్టం కట్టి ఇవాళ పాలాభిషేకం చేసి ఇవాళ ఈ కుర్చీ పైన ఎక్కిస్తే ఇవాళ నిరుద్యోగులు తొక్కుకుంటూ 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 వచ్చి మా నిరుద్యోగుల గొంతు నొక్కేసి ఏ ఒక్క ఉద్యోగం ఇవ్వకుండా రెండున్నర సంవత్సరం అవుతున్నా మాకు రావాల్సిన ఉద్యోగాలు నాలుగు లక్షల ఉద్యోగాలు, కనీసం యాభై వేలు కాదు కనీసం పదివేల ఉద్యోగాలు కూడా ఇవ్వకుండా మా గొంతుని ఇవాళ ఇక్కడ నొక్కేసిందే కాకుండా ఇక్కడ రౌడీలతోటి మమ్మల్ని బెదిరించే కార్యక్రమం జరుగుతూ ఉన్నాయన్న.
ఇప్పుడు ఇక్కడ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ తరఫు నుండి పోటీ చేస్తున్నటువంటి నవీన్ యాదవ్ గురించి ఏం చెప్తారు మీరు?
మేమేమంటున్నాం అంటే నవీన్ యాదవ్ ఇక్కడ బీసీ బిడ్డ, మేము దాన్ని కాదంటలేం. ఎందుకంటే ఇక్కడున్న పార్టీ మమ్మల్ని తెలంగాణ రాష్ట్రాన్ని మోసం చేసింది. మేము ఇక్కడ అభ్యర్థి గురించి మేము బ్యాడ్గా మేము ఎక్కడ ప్రచారం చేస్తలేం. మేము కేవలం పార్టీ గురించి మేము ఇది చేస్తూ ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం గురించి మేము కొట్లాడుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా నవీన్ యాదవ్ తెలుసు ఓడిపోతారని తెలుసు కూడా అనవసరంగా ఓడిపోయే టికెట్ ఆయనకి ఇచ్చి అనవసరంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల దగ్గర కావచ్చు, జూబ్లీహిల్స్ ప్రజల దగ్గర కావచ్చు, ఆ నవీన్ యాదవ్ని బలిపశువు చేయడానికి కోసమే రేవంత్ రెడ్డి బీసీలని పన్ బీసీల యొక్క కుట్ర, బీసీలని మోసం చేయడానికి కోసం ఇవాళ రేవంత్ రెడ్డి పనిన కుట్ర ఇది. అందుకోసమే నవీన్ యాదవ్ అన్న ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి నువ్వు బలైపోతున్నావు. ఇవాళ రేవంత్ రెడ్డి పడిన కుట్ర, ఎందుకంటే నా బీసీ సోదరులకు ఇప్పటికే నలభై పర్సెంట్ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తాని ఇవ్వకుండా ఈ ముఖ్యమంత్రి మోసం చేసింది కాబట్టి మరొకసారి నిన్ను మోసం చేయడానికి కోసం నేను టికెట్ ఇచ్చి నేను బలి చేసిన అన్న అని మేము చెప్తాము.
సో ఇప్పుడు అంటే ఈ బై ఎలక్షన్స్ కంటే ముందు కూడా నిరుద్యోగులు అందరూ చాలా పెద్ద ఎత్తున నిరసనలు తెలిపారు, ధర్నాలు చేశారు, రెండు లక్షల ఉద్యోగాలు రావాలి, జాబ్ క్యాలెండర్ రావాలని. ఇప్పుడు బై ఎలక్షన్ వల్ల కూడా మీరు ఇక్కడ వచ్చి వినూత్నంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి ఇది ఇక్కడ వరకు ఆగపోతే ఇంకా ఏ ఎత్తున మీరు ధర్నాలు అవ్వచ్చు, నిల నిరసనలు అవ్వచ్చు, నిరుద్యోగుల తరపు నుంచి ఎట్లాగా బలోపేతం చేస్తారంటే ఏం చెప్తారు మీరు?
మేము రాష్ట్రం మొత్తం తిరుగుతాం. ఒకవేళ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మా యొక్క డిమాండ్లను, ఎందుకంటే జీవో నంబర్ ఫార్టీ సిక్స్ కావచ్చు, జీవో నంబర్ ఇరవై తొమ్మిది కావచ్చు, మళ్ళీ గ్రూప్ వన్ అనేటువంటి రద్దు చేయకపోతే, రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోతే మేము రాష్ట్రం మొత్తం ఇప్పుడు జడ్పీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి, మళ్ళీ ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి, రాష్ట్రం మొత్తం తిరిగి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి జీరో గుండుగా మేము బహుమ ఈ గుండు గీక్కున్నా కదా, జీరో జీరో అంటే జీరో సీట్లు అనేటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వమే బహుమతికి ఇస్తాం. ఎందుకంటే ఇదే మా శపథం, ఇదే మా రాష్ట్ర ప్రభుత్వం మేము ఇవ్వాల్సింది. మా నిరుద్యోగులు కూడా మొత్తం గ్రామ గ్రామం తిరుగుతాం, ఎక్కడ కూడా ఏ నోటకన్నా ఓటేసుకోండి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేయద్దు, బహిర్గతనే చెప్తున్నా.
సో చివరి ఒక విషయం చెప్పండి, చివరి ఒక విషయం చెప్పండి, మీకు ఎందుకు ఓటేయాలి?
నోట కోసుకండి, నాకు ఓటేయండి.
ముఖ్యంగా మరి ఇక్కడ నిరుద్యోగులకు తరపున మాత్రమే మీరు పోటీ చేస్తూ ఉన్నారు, మరి జూబ్లీహిల్స్ ప్రజలు మీకెందుకు పోటీ చేయాలంటే ఏం చెప్తారు?
ఎందుకంటే జూబ్లీహిల్స్లో అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఏ ఒక్క సమస్యల గురించి నేను మాట్లాడతలేదు, మా నిరుద్యోగుల గురించి మాట్లాడుతున్నాం. ఎందుకంటే ముప్పై డిమాండ్ల పైన ఇవాళ ముప్పై డిమాండ్ల పైన మేము గొంతెత్తినాం కాబట్టి మమ్మల్ని ఎందుకు ఓటేసి గెలిపించాలనుకుంటున్నామంటే, నేను ఒక ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డ నేను ఇవాళ. ఎందుకంటే ఎక్కడైతే తెలంగాణ రాష్ట్రం పోరాటం చేసి ఆంధ్రలో తరిమిందో అందుకోసం అక్కడ పోరాటం పుట్టించిన గడ్డ నుంచి మేము న్యాయం చేయడానికి కోసం, ఎందుకంటే జూబ్లీహిల్స్లో ఇప్పటిదాకా నలభై ఐదు వేల మంది నిరుద్యోగులు ఉన్నారు. ఆ నలభై ఐదు వేల మంది నిరుద్యోగులు ఉన్నారు కాబట్టి అక్కడున్న తల్లికి చెప్తా ఉన్నా, అక్కడున్న బిడ్డకి చెప్తా ఉన్నా, ఏ కష్టం వచ్చినా మా నిరుద్యోగులు అండగా ఉంటాం. ఉస్మానియా యూనివర్సిటీ కూడా అండగా ఉంటుంది.
మీ గుర్తు అలాగే మీ ఏ నెంబర్ పోలింగ్ నెంబర్ ఒకసారి చెప్పండి.
సీరియల్ నెంబర్ ముప్పై ఏడు హార్మోనియం గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీగా మమ్మల్ని గెలిపించాల్సిందా మరొకసారి మీ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
సో ఇక్కడ మరి మనకు నిరుద్యోగి అభ్యర్థులు కూడా ఇంకా చాలామంది ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. నమస్తే అన్న. సో ఇప్పుడు ఏంటి మరి ముఖ్యంగా మీరు నిరుద్యోగుల తరపు నుంచి కాసిమన్న అయితే నిలబెట్టుకొని మీరు అందరూ ముందుకెళ్తా ఉన్నారని మీరు చెప్తా ఉన్నారు.
ఓకే, నమస్తే అన్న.
మరి మీకు ఇక్కడ ప్రచారంలో తిరుగుతా ఉన్న సమయంలో మీకు మరి ప్రజల నుండి అవ్వచ్చు, లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థానికుల నుండి ఎట్లాంటి మాటలు వినిపిస్తూ ఉన్నాయి? మీకు నిరుద్యోగులకు సపోర్ట్ చేస్తామని ఈ విధంగా ఏమైనా చెప్తా ఉన్నారా వీళ్ళు?
మాకైతే ప్రతి గడప గడపన జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో మేము గడప గడపన ప్రతి ఇంటికింటికి తిరిగి మేము ప్రచారం చేస్తున్నాం. మాకు చాలా చాలా మంచిమైన చంద మంచి స్పందన వస్తుంది. బాబు మీలాంటి నిరుద్యోగులు ఖచ్చితంగా పోటీ చేయాలా, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అయినా కానీ గత ప్రభుత్వం కానీ మాకు మోసం చేసినట్లు మిమ్మల్ని మీ ప్రజలకు కూడా మోసం పోకుండా ఉండాలని మేము గడప గడపన ప్రచారం చేస్తున్నాం. మా అభ్యర్థి అయినటువంటి కాశీనాథ్ హార్మోనియం గుర్తుకు ఓటేసి మేము ప్రజలకు విజ్ఞప్తి చేసి కోరుకుంటున్నాం. ఎందుకంటే వాస్తవంగా చెప్పాలంటే ఎన్నో లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. నిరుద్యోగ భృతి అన్నారు, ఆరు గ్యారంటీలే అన్నారు. మరి ఆరు గ్యారంటీలలో ఒకే ఒక గ్యారంటీ మన బస్సు, ఫ్రీ బస్. ఆ ఫ్రీ బస్సే కానీ అది వచ్చేసి బస్సు ఛార్జీలు పెంచడం జరిగింది. మరి ఇంత మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకు గుణపాఠం చెప్పొద్దు? ఖచ్చితంగా మేము గుణపాఠం చేసి తీరుతాం. హండ్రెడ్ పర్సెంట్.
మీ ప్రధాన డిమాండ్లు, ముఖ్యంగా ప్రధాన డిమాండ్లు ఏమేమి పెట్టుకున్నారు మీరు?
మా ప్రధాన డిమాండ్ ఒకటే అండి, జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలా. రెండు లక్షల ఉద్యోగాలు అంటే సంవత్సరానికి రెండు లక్షలు అన్నారు, ఇప్పుడు రెండవ సంవత్సరం అంటే నాలుగు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలా. జాబ్ క్యాలెండర్, నిరుద్యోగ భృతి, ఆరు గ్యారెంటీ ప్రతి ఒక్కటి అమలు చేయాలా అని డిమాండ్తో మేము తిరుగుతున్నాం.
మరి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓడిస్తే అవన్నీ అమలు చేస్తారని చెప్పి ఎట్లా అనుకుంటున్నారు మీరు?
కాంగ్రెస్ ప్రభుత్వానికి ఖచ్చితంగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఖచ్చితంగా మేము గుణపాఠం చెప్తాం. ఇక్కడ ఈ అసెంబ్లీ ఎలక్షన్లో మేము గుణపాఠం చెప్తేనే రాను రాను ప్రతి ఒక్కరికి పథకాలు కానీ ఉద్యోగాలు అవకాశాలు వస్తాయని మేము నమ్ముతాం.
అయితే ఇంతకు ముందుకు మీరు నిరుద్యోగులు సపోర్ట్ చేశారు కదా, సో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుద్యోగులు అందరూ కూడా ప్రధానమైన నినాదంగా ఏరికోరి తెచ్చుకున్న ప్రభుత్వం తెచ్చుకుంటే ఎగిరెగిరి అంటుందని చెప్పి నినాదాన్ని మీరు చాలా పెద్ద ఎత్తున అన్నారు. సోషల్ మీడియాలో కూడా దీనిపైన ట్రోలింగ్ అయినాయి. ఒక నిరుద్యోగిగా ఇప్పుడు జరుగుతున్నటువంటి మీ అభ్యర్థికి సపోర్టర్గా మీరు ఏం చెప్తారు దాని గురించి?
ఒకటే అండి, మేము కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకోవడానికి ఈరోజు రేవంత్ రెడ్డి గారు సీఎం పదవి అనుభవిస్తున్నారంటే అది రైతులు, నిరుద్యోగులు, ఉద్యోగస్తులు ఇచ్చిన బిచ్చం రేవంత్ రెడ్డికి. రేవంత్ రెడ్డి గారు, బల్మూరి వెంకట్, కోదండరాం వీళ్ళందరితో కలిసి మేము బస్సు యాత్ర చేశాం నిరుద్యోగులం. కానీ గడప గడపన వెళ్ళి మా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు న్యాయం జరుగుతుందని అనుకున్నాం. కానీ బీఆర్ఎస్ చేసినట్లు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాకు నిరుద్యోగులు మోసం చేస్తుంది. కాబట్టి మేము ఇప్పుడు ఈ ఈ జూబ్లీ హిల్స్ నుంచి ఖచ్చితంగా మేము గుణపాఠం చెప్పి తీరుతాం. రాను రాను ప్రతి స్థానిక ఎలక్షన్లో కూడా, జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా మేము గుణపాఠం చెప్పి తీరుతాం.
అయితే ఇప్పుడు ఏంటంటే నిరుద్యోగులకి ముఖ్యంగా చూసుకున్నట్టయితే అది ఏ ప్రభుత్వం ఉన్నా, గత ప్రభుత్వం అవ్వచ్చు, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం అవ్వచ్చు, ఏ ప్రభుత్వం నుంచి చూసుకున్నా కూడా నిరుద్యోగుల తరఫున గ్రూప్ వన్ నియామకాల్లో కూడా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి.
అవునండి, ఒకటే అండి, గత ప్రభుత్వం గత ప్రభుత్వం మనం తెలంగాణ రాష్ట్రంలో పోరాటం చేసినప్పుడు తెలంగాణలో ఇంటింటికి ఒక్క ఉద్యోగం వస్తుంది, మా జీవితాలు బాగుపడతాయని మేము తెలంగాణ తెలంగాణ
ఏం చెప్తారు దాని గురించి?
ముప్పై లక్షల మంది తల్లుల యొక్క బిడ్డ ఆవేదన, ముప్పై లక్షల మంది నిరుద్యోగుల యొక్క ఆత్మ గౌరవ ఆవేదన.
రాష్ట్రాన్ని తీసుకొస్తే ఆ తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మమ్మల్ని కొంపముంచింది. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి భర్తీ చేస్తాం, నిరుద్యోగ భృతి ఇస్తాం, మీకు group one, group two, group three ప్రతి ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు.
ఎందుకంటే ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులతో పాటు నాలుగు కోట్ల మంది ప్రజలు మోసపోయారు, తల్లులు మోసపోయారు, చెల్లెలు మోసపోయారు, అక్కలు మోసపోయారు.
కానీ ఈ రోజు చూస్తే బి గ్రూప్ వన్లో కూడా అవకాశాలు జరిగాయి, ఎన్నో పోస్టులు అమ్ముడు పోయాయి.
కాబట్టి ఈ మోసానికి ప్రతీకారంగానే ఇవాళ తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగుల నిలబడి
పాపం ఒక నిన్న ఒక నిరుద్యోగి వాళ్ళ తండ్రి కలిస్తే ఎస్ఐ పోస్ట్ వచ్చిందట.
బరాబర్ చెప్తా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓడగొట్టిన పక్క కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రధాన
పాపం అబ్బాయికి ఎస్ఐ పోస్ట్ వస్తే కరీంనగర్లో నియామక పత్రం ఇచ్చారట. నియామక పత్రం ఇచ్చిన తర్వాత కరీంనగర్ పోయి జాయిన్ అయ్యమన్నారట. ఆ జరి కరీంనగర్ పోయితే బాబు మీ లిస్టులో పేరు లేదని చెప్పేసిండట. పాపం ఆ అబ్బాయి ఎంత కష్టపడొచ్చో, ఎంత చదివి ఎంత ఆ ఉద్యోగం సంపాదించో ఒకసారి ఆలోచించుకోవాలి. అంటే ఈ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా group one, group two, D S P ప్రతి ఒక్క పోస్టులను అమ్ముకొని తింటుంది. గత ప్రభుత్వంలో కూడా అమ్ముకొని తిన్నారు. టీఎస్పీపీలో భారీ ఆక్రమాలు జరగలేదు, ఖచ్చితంగా జరిగింది. ఈ ఆక్రమాలన్నీ అరకట్టి నిరుద్యోగులకు, స్వచ్ఛందంగా చదువుకున్న విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాను.
సో ఇప్పుడు మరి మీరు ఇంత వినూత్న ప్రచారాలు చేస్తూ ఉన్నారు, ఇది సక్సెస్ అవుతుందని చెప్పి మీకు నమ్మకం ఉందంటారు?
అన్నానా?
మీ ఇప్పుడు అంటే వినూత్న ప్రచారాలు చేస్తూ ఉన్నారు కదా, ఇది సక్సెస్ అవుతుంది, ప్రభుత్వం మీకు మీ డిమాండ్లని తీసుకుంటుందని చెప్పి మీకు అనిపిస్తూ ఉందా?
అవును, ఖచ్చితంగా అండి. నా అంచనా ప్రకారం ఈరోజు నిరుద్యోగులు అర్ధ ప్రదర్శన, భిక్షాట, ఆ విధంగా చూస్తే అర్ధగుండు మేము ఎందుకు చేస్తున్నాం? ముప్పై లక్షల మంది నిరుద్యోగుల కోసం, ముప్పై లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రావాలా? సంవత్సరానికి రెండు అంటే ఐదు సంవత్సరాలు పది లక్షల ఉద్యోగాలు భర్తీ. ఆ లక్ష పది లక్షల ఉద్యోగాలలో చాలా మంది నిరుద్యోగులు బాగుపడతారని ఆశతో మేము ఈరోజు ప్రదర్శనలు చేస్తూ ఉన్నాం. మా కోసం కాదు ఇది, నిరుద్యోగుల పక్షాన పోరాటం చేస్తున్నాం మేము, అంతే తప్ప కానీ ఎవరికి మేము పార్టీలకు తొత్తులు కాము.
ఓకే. సో ముఖ్యంగా చూస్తుంటే మనకి ఇక్కడ వేరే అభ్యర్థి వేరే అభ్యర్థికి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో ఒకసారి వీళ్ళతో మాట్లాడదాం. వీళ్ళతో మాట్లాడి మరి వీళ్ళు అంటే అన్న చెప్పండి, మీకు ఇప్పుడు మీ నిరుద్యోగుల తరపు నుంచి కూడా కాసిం అని చెప్పి కూడా పోటీ చేస్తున్నారు ఇక్కడ. ఆయనకి మీరు ఈ ప్రచారంలో తిరుగుతూ ఉన్నప్పుడు ప్రజల నుండి మీకు ఏం వినిపిస్తుంది ముఖ్యంగా?
ఇప్పుడు ప్రజలు ఎవరు ఏ పార్టీ వాళ్ళు వచ్చినప్పుడు, ఇండిపెండెంట్ క్యాండిడేట్ కానీ ఏ ఒక్క అధికార పార్టీ కానీ వేరే ఏ పార్టీ వాళ్ళు వచ్చినప్పుడు ప్రజలు చెప్పేది ఏంటంటే, మేము వాళ్ళు సానుకూలంగానే ఎవరికైనా సానుకూలంగానే చెప్పండి.
మేము జూబ్లీ నియోజకవర్గంలో ప్రతి గడప గడపన మేము ప్రచారం కొనసాగుతుంది. మా నిరుద్యోగుల తరఫున కాశీనాథ ముప్పై ఏడవ నంబర్ హార్మోనియం గుర్తుకు ఓటు వేయాలని మేము గడప గడపన ప్రచారం
ఓటు అనేది వాళ్ళకి ఓటు వాళ్ళది హక్కు కాబట్టి బహిర్గతంగా ఎవరు చెప్పుకోరు. కాబట్టి వాళ్ళు బహిర్గతంగా చెప్పుకోకుండా వాళ్ళ ఎలక్షన్ పదకొండో తారీఖు ఎన్నికలు ఉన్నాయి కదా, పదకొండో తారీఖు ఎన్నికలు జరుగుతాయి, పద్నాలుగో తారీఖు రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది.
ఇక్కడ వాస్తవంగా చెప్పాలంటే చాలా సమస్యలు ఉన్నాయి ప్రజలలో చూస్తే.
అధికారంలో ఉన్న పార్టీ ఈరోజు ఇక్కడ బై ఎలక్షన్లో ఓడిపోతే సీఎం పదవి ఏం కోల్పోదు, అధికారం ఏం కోల్పోదు.
ఎవరి దగ్గర పోయినా అమ్మా నీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందంటే ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు రాలే, కాగితాలు వచ్చినాయి కానీ ఇందిరమ్మ ఇల్లు రాలే అంటున్నారు.
కానీ ఇక్కడ జరిగే బై ఎలక్షన్లో స్వతంత్ర అభ్యర్థి కానీ ఏ ఒక్క వేరే వేరే క్యాండిడేట్ గెలిస్తే ఇక్కడ ఉన్న జూబ్లీహిల్స్ ప్రజల సమస్యలే కాకుండా తెలంగాణ రాష్ట్ర భవిష్యత్ అనేది మారుతుంది.
మరి నిరుద్యోగ భృతి వచ్చిందా మిత్రమా అంటే నిరుద్యోగ భృతి రాలే, కనీసం పదివేల ఉద్యోగాలు కూడా రాలే. మరి అమ్మ రుణమాఫీ వచ్చిందంటే అది కూడా దిక్కుమాలిన.
తెలంగాణ రాష్ట్ర భవిష్యత్ అనేది ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజల నిర్ణయం పైన ఆధారపడి ఉంది.
మరి ఎలా కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఎప్పటి చూడమంటే సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఉన్నారు.
వీళ్ళు ఇచ్చే ఓటు హక్కులు వీళ్ళ అంతిమ విజయ అంతిమ నిర్ణయం కాబట్టి వీళ్ళ మీదనే జూబ్లీహిల్స్ ప్రజలది, అదేవిధంగా యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కూడా వీళ్ళు ఇచ్చే తీర్పు మీద ఆధారపడి ఉన్నది.
ముప్పై నుంచి సంవత్సరాలు ఒక నెల అయిపోతున్నది, సంవత్సరాలు అయిపోతుంది. మరి రెండు సంవత్సరాలు అయితే సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు రావాలి.
కాబట్టి వీళ్ళు ఆచితూచి నిర్ణయం తీసుకుంటారు.
మరి ఆ నాలుగు లక్షల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి?
అందరూ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ కాబట్టి అందరూ ఇక్కడ తెలిసిన వాళ్ళే, సిటీలో ఉండే వాళ్ళే కాబట్టి వీళ్ళు మంచి నిర్ణయం ఇస్తారని మేము ఆలోచించుకుంటున్నాము.
మరి మహిళలకు వాళ్ళు రెండు వేల ఐదు వందల రూపాయలు అన్నారు, అది కూడా లేదు.
ప్రతి గడప గడపన ప్రచారం చేసి ప్రజలు వ్యతిరేకించాలని కాంగ్రెస్ ప్రభుత్వం పైన, గత ప్రభుత్వం కూడా మమ్మల్ని మోసం చేసింది నిరుద్యోగులని.
అదేవిధంగా ఒకవేళ మేము ఇక్కడ అభ్యర్థి ఇక్కడ నిలబడ్డ Kashinath serial number thirty seven harmony గుర్తుపైన నిలబడ్డాడు కాబట్టి ఈ స్వతంత్ర అభ్యర్థికి ఓటేసి గెలిపిస్తే ఇక్కడ ప్రజా సమస్యలు తెలిసిన వ్యక్తిగా, ప్రజల నుంచి వచ్చిన వ్యక్తిగా ఎక్కడ సమస్యలు ఉండే అక్కడ త్వరగా వచ్చి సమస్యలను తెలుసుకొని పరిష్కరించే విధంగా అసెంబ్లీలో అయినా సరే గాలం ఎత్తి మాట్లాడగల సత్తా, ధైర్యం చదువుకున్న విద్యార్థి కాబట్టి ఎక్కడ ఏదైనా సమస్య ఉంటే అవలీలలుగా మీ ముందుంటాడు.
ఈ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నందుకు మాకు న్యాయం జరుగుతుందని. కానీ ఈ బల్మూరి వెంకట్, మన కోదండరామ్ గారు, ఇలా చాలా మంది మమ్మల్ని వాడుకొని వదిలేశారు నిరుద్యోగులను. ఇంత మోసమా, ఇంత మోసమా మిత్రమా బల్మూరి వెంకటరెడ్డి గారు, ఇంత మోసం చేస్తారా మీరు?
కాబట్టి ఒక్క అవకాశం మా స్టూడెంట్కి ఇచ్చి చూడండి, తెలిసి చదువుకున్న అభ్యర్థికి అన్ని విషయాలు తెలుసు, ఏది చేయాలి ఏది చేయకూడదు.
నేను చెప్పదలుచుకున్నది ఒకటే, మీరు కూడా ఒక నిరుద్యోగి, నిరుద్యోగులు వాడుకొని పోతున్నారు, ఎప్పటికీ బాగుపడరు, గుర్తుపెట్టుకోండి. నేను చెప్పదలుచుకున్నది ఒకటే, మీ నియోజకవర్గానికి, మీ నియోజకవర్గంలో కాంగ్రెస్ ప్రభుత్వం
అందాల పోటీలు నిర్వహిస్తే రాష్ట్ర ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ ఏమి ఉపయోగం ఉండదు. అదే రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఏం అవసరము, ఏంది ఏం కావాలి, రోడ్ సమస్యలా, నీటి సమస్యనా, ఇండ్ల సమస్యనా, అది తెలుసుకొని పరిష్కరించే వాడు కావాలి నాయకుడు అంటే. నాయకుడు అంటే అలాంటి వ్యక్తిని ఎన్నుకోవాల్సిన బాధ్యత ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలపైన ఉన్నది. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలు తెలివైన వాళ్ళు కాబట్టి వాళ్ళకు ఓటు హక్కు ఉన్నది, అది వాళ్ళు తెలివిగా ఉపయోగించుకోవడానికి మేము అనుకుంటున్నాం.
సో మొత్తంగా చూసుకున్నట్టయితే ఇక్కడ ప్రధానంగా మాత్రం మీరు ఏ ఎవరికి ఏ అభ్యర్థికి ఓటేసినా కూడా ఏంటంటే ఇక్కడ మీరు ఖచ్చితంగా మీ ఓటును అనేది సద్వినియోగం చేసుకొని సరైన వ్యక్తికి మాత్రమే ఓటే అని చెప్పి కూడా ఇక్కడ నిరుద్యోగులు అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ జేఏసీ అభ్యర్థి కూడా మనకు చెప్పడం చూసుకోవచ్చు.
ఒకటే అండి, నిరుద్యోగులము మేము మేము ఖచ్చితంగా బరాబర్ ఏం చేయాలో చేసి చూపిస్తాం. మాకు ఎలాంటి పార్టీలతో సంబంధాలు లేవు. నిరుద్యోగులం మేము. మేము ఒక బీద కుటుంబాల నుండి ఇక్కడ రోజుకు మాకు ఇరవై మంది వస్తున్నారు. సొంతంగా డబ్బులు పెట్టుకొని ప్రచారానికి వస్తున్నారు వాళ్ళు.
సో ఈ జూబ్లీహిల్స్లో ఈ ఎలక్షన్ అనేది కూడా బై ఎలక్షన్ చాలా పెద్ద ఎత్తున రాష్ట్రంలోనే చర్చనీయాంశంగా మారినటువంటి అంశం ఇది.
వాళ్ళలో వాళ్ళ ప్రజల పైన కానీ నిరుద్యోగుల పైన ఎంత ఇది ఉందంటే, మాకు ఉద్యోగాలు కావాలా, మాకు ఉద్యోగాలు కావాలా, ప్రజలకు నిరుద్యోగులు మాలాంటి నిరుద్యోగులు ఎవరు మోసపోవద్దు.
సో ఇక్కడికి ప్రధాన పార్టీల నుండి అటు కాంగ్రెస్ అవ్వచ్చు, బీజేపీని అయితేనేమి, బీఆర్ఎస్ అయితేనేమి, ప్రతి అన్ని పార్టీల నుండి కూడా ఒక ముప్పై మంది మా ఎమ్మెల్యేలు, మంత్రులు, అలాగే చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ ప్రధాన పార్టీల నుంచి అయితే ఇక్కడ ప్రచారం నిర్వహిస్తున్నారు.
ఖచ్చితంగా మా మిత్రమా గెలిస్తే అసెంబ్లీలో నిరుద్యోగుల పక్షంగా ఆరు గ్యారెంటీల గురించి ఖచ్చితంగా అక్కడ డిమాండ్ చేస్తాం అభ్యర్థి.
సో మీరు మీ ఓటుని జూబ్లీహిల్స్ ప్రజలు ఎవరైతే ఉన్నారో మీ ఓటుని సద్వినియోగం చేసుకొని సరైన వ్యక్తికి మాత్రమే ఓటేయాలని చెప్పి చెప్తా ఉన్నాను.
ఒకటే అండి, ప్రజలు వాళ్ళ స్వచ్ఛందంగా ఎన్ని ఓట్లు వస్తే ఆ ఓట్లు మాయండి.
సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కెమెరామెన్ శివతో కిరణ్ సైనింగ్ ఆఫ్.
ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం.